June 18వ తారీఖు బుధవారం రోజున kumbarashi వారి చుట్టే ఈ వ్యక్తులు తిరుగుతూ ఉన్నారు. kumbarashi వారు చాలా జాగ్రత్తగా లేకపోతే చాలా నష్టపోతారు, జాగ్రత్త. అయితే kumbarashi వారి చుట్టూ ఏ వ్యక్తులు తిరుగుతున్నారు, ఎందుకు నష్టపోతారు, అసలు kumbarashi వారు ఈ వీడియోని ఎందుకు
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
చూడాలో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా kumbarashiలో జన్మించిన వ్యక్తులు వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే గనక kumbarashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని kumbarashi వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శని దేవుడు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఎలా ఉంటుంది, ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. ఇక kumbarashiలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే తప్పనిసరి ఉంది. అయితే కొన్ని రకాల సమస్యలు కూడా ఈ సమయంలో మిమ్మల్ని పట్టి పీడించవచ్చు. ఎందుకు అంటే గనక గ్రహాల యొక్క అనుకూలత అనేది ఈ సమయంలో కొద్దిగా అంటే బలహీనంగా ఉంది. ఎప్పుడైనా ఏ రాశి వారికైనా గ్రహాలు అన్నీ కూడా అనుకూలించి గ్రహాల యొక్క అనుకూలత అనేది ఉంటే, గ్రహాలు అనుకూలంగా ఉంటేనే అన్ని విధాలుగా బాగుంటుంది. గ్రహాల యొక్క అనుకూలత ఉంటేనే ఇక వారికి జీవితం అనేది అనుకూలంగా ఉంటుంది. గ్రహాల యొక్క అనుకూలతతో వారి యొక్క జీవితంలో ఉండేటటువంటి సమస్యలు తొలగిపోతాయి. సమస్యలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. గోచార ఫలితాలు అనేవి బాగుంటాయి. ఈ గ్రహాల యొక్క అనుకూలత ఉంటే జీవితంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. కానీ గ్రహాలు ఎప్పుడూ కూడా ఎవరికీ కూడా ఒకేలాగా ఉండవు. ఎలాంటి వారికైనా కొన్నిసార్లు గ్రహాలు అనేవి బలహీనంగా ఉంటాయి. అలా ఎప్పుడైనా సరే గ్రహాలు అనేవి మన జాతకంలో బలహీనంగా ఉన్నప్పుడు సమస్యలు మాత్రం అస్సలు అంటే తగ్గవు, అంటే సమస్యలు పెరుగుతూనే ఉంటాయి.
ఇక ఈ సమస్యలు అనేవి పెరగటం వల్ల ఆ యొక్క దరిద్ర బాధలు కూడా పెరుగుతూ ఉంటాయి. దరిద్ర బాధలు, సమస్యలు పెరగటం వల్ల కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. ఇక ఇదే విధంగా ఇప్పుడు కుంభరాశిలో కూడా సేమ్ సిచ్యువేషన్ అని చెప్పొచ్చు. అంటే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి కూడా ఈ సమయంలో ఇలానే ఉంది. అంటే కొన్ని కష్టాలు అనేవి ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సమస్యలు, కష్టాలు అనేవి కాస్త అధికంగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభయోగం, అదృష్ట యోగం కూడా ఉంది. కానీ కష్టపడితే ప్రతిఫలం ఉంటుంది. ఆర్థికంగా kumbarashi వారు ఈ సమయంలో కొన్ని సమస్యలను, కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఇక అంతేకాకుండా వీరికి ఉన్న దరిద్రం చాలదు అన్నట్లుగా మరికొంతమంది వీరి చుట్టే తిరుగుతూ వీరినే గమనిస్తూ వీరి యొక్క పతనాన్ని కోరుకునే వ్యక్తులు వీరి చుట్టూ ఉంటారు. ఆ వ్యక్తులు చాలా ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు. అలాంటి వ్యక్తుల వల్ల మరి కాస్త మీరు స్ట్రగుల్స్ని అనుభవించవలసి ఉంటుంది. అంటే మీరు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, మీకున్నటువంటి పని బిజీ, స్ట్రెస్ ఇవన్నీ ఇంకా మీకు టెన్షన్లో ఉన్నారు అంటే ఇంకా పైనుండి ఈ వ్యక్తులు మిమ్మల్ని ఇంకా ఏదో ఒక విధంగా అణగదొక్కాలి అని చూస్తూ ఉంటారు. మీరు ఎంతో కష్టపడి పైకి ఎదిగి మంచి స్థాయిలో ఉన్నా సరే ఎదుటి వ్యక్తులు మాత్రం మీ కష్టాన్ని గుర్తించరు. అంటే మీరు కష్టపడి పైకి వచ్చారు అని వారు అనుకోరు. ఏదో వీరు ఊరికనే ఎదిగారు, వీరి దగ్గర డబ్బు ఉంది, సంపాదిస్తున్నారు అని అనుకుంటూ ఉంటారు. ఇలా కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కష్టాలు, సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఈ సమయంలో మాత్రం వీరికి కష్టాలు అధికంగా ఉన్నాయి కనుక ఏ వ్యక్తులను కూడా అస్సలు నమ్మకూడదు. మీకు ఉన్నటువంటి సమస్యలు అధికంగా ఉన్నాయి కనుక మీరు డబ్బు పరంగా మాత్రం ఎవరికీ కూడా డబ్బుని ఇవ్వటం కానీ, అలానే డబ్బు పరంగా ఎవరినైనా ఆదుకోవాలి అని మీరు మంచి మనస్సు చాటినా సరే వారు మాత్రం మీకు అంత మంచి తలపెట్టకపోవచ్చు. వారు మాత్రం మీపైన అంత మంచి ప్రభావాన్ని చూపించకపోవచ్చు. అలా మీకు ఆర్థికంగా కష్టాలు, సమస్యలు వస్తూ ఉంటాయి. మీరు ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి డబ్బు ఇతరులకి ఇక ఈ సమయంలో వీరికి ఇలా కొంతమంది హాని చేయాలి అని హాని తలపెడుతూ ఉంటారు. కాబట్టి కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరిని నమ్మకుండా జాగ్రత్తగా ఉండాలి. కష్టపడితే మాత్రం ప్రతిఫలం ఉంది. అలానే చాలా రోజుల నుండి ఎంతో కష్టపడి ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వ్యక్తులకి కావచ్చు, అలానే ఉద్యోగం రావాలి అనుకుంటున్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఈ సమయంలో వారికి ఉద్యోగం అయితే లభిస్తుంది. ఉద్యోగపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఆర్థికంగా కష్టాలు కూడా తొలగిపోతాయి. కొంతమందికి ఇదివరకు చాలా ఆర్థిక సమస్యలను ఎదుర్కొన్న వ్యక్తులకి ఆర్థిక కష్టాలు మెల్లిమెల్లిగా తగ్గిపోయి కుదుట పడుతూ ఉంటాయి. ఆరోగ్యం కూడా అంతంత మాత్రానే ఉంటుంది. ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు చాలా అవసరం.
అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో శనిదేవుణ్ణి పూజిస్తే గనక మంచి ఫలితం వస్తుంది. అంటే నవగ్రహాలను పూజించటం వల్ల మంచి ఫలితం అనేది ఉంటుంది. నవగ్రహాలను పూజించటం వల్ల సమస్యలు అనేవి తొలగిపోతాయి, ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచారం అయితే అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు చాలా అంటే చాలా అనుకూలంగా ఉన్నాయి. ప్రస్తుతం ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఏ వ్యక్తులు తిరుగుతున్నారు ఏంటంటే రక్త సంబంధీకుల వల్లే వీరికి చాలా కష్టాలు ఉంటాయి. kumbarashi వారు కష్టజీవులు, చాలా కష్టపడి అనుకున్నది సాధించి తీరుతారు. ఇలా వీరు ఎంతో కష్టపడి ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగి అనుకున్నది సాధించిన తర్వాత కూడా వీరిని ఎదుటి వ్యక్తులు వీరి యొక్క విజయాన్ని ఓర్చుకోలేకపోతూ ఉంటారు. అది కూడా ఎవరో కాదు, అంటే సొంత వాళ్ళే వీరి యొక్క విజయాన్ని ఓర్చుకోలేకపోతూ ఉంటారు. అలా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి సమస్యలు అనేవి ఎక్కువగా అవుతూ ఉంటాయి. ఇక kumbarashi లో జన్మించిన వ్యక్తులకి ఇలాంటి సమస్యల వల్ల వీరు చాలా కూడా నలిగిపోతూ ఉంటారు, చాలా సమస్యలను ఎదుర్కొంటారు. అలాంటి వ్యక్తులకి దూరంగా ఉండండి. మరి అలాంటి వ్యక్తులను ఎలా పసిగట్టాలి, ఎలా తెలుసుకోవాలి, మాపైన చెడు ప్రయత్నాలు చేసే వ్యక్తులు ఎలా కనిపెట్టాలి అంటే గనక ఎప్పుడైనా సరే మీరు మంచి చేస్తున్నారు అని తెలిసి దానిని అడ్డుకోవడం, చీటికి మాటికి మిమ్మల్ని ఏదో ఒక రకంగా బాధ పెట్టాలి అని చూడటం, ఇలాంటి వ్యక్తులు మీ చుట్టూ ఉంటే ఖచ్చితంగా వారు మీ పతనాన్ని కోరుకుంటున్నారు అని గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు మీ యొక్క అంటే అదృష్టాన్ని పెంచుకోవాలి అంటే మీ చుట్టూ ఉండేటటువంటి వ్యక్తులు ఎలాంటి వారో గమనించాలి. మీ చుట్టూ ఉండేటటువంటి వ్యక్తులు మంచివారే అయితే గనక మీకు ఎలాంటి సమస్యలు ఉండదు. మీ చుట్టూ ఉండేటటువంటి వ్యక్తుల వ్యక్తిత్వం ఎలాంటిది ఏంటి అనేటటువంటి అంశాలను ఫస్ట్ మీరు తెలుసుకోవాలి. అలాంటి వ్యక్తులను అంటే మీ పైన కక్ష ఉండేటటువంటి వ్యక్తులు కావచ్చు, అలానే మిమ్మల్ని ఎప్పుడూ కూడా అంటే ఏదో ఒక రకంగా బాధ పెట్టేటటువంటి వ్యక్తులు కానీ, అలాంటి వ్యక్తులకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచి ఎదుగుదల అనేది ఉంటుంది. అలాంటి వ్యక్తులను మీరు ఖచ్చితంగా కూడా ఎంత దూరం పెడితే మీకు అంత మంచి ప్రతిఫలం అయితే ఉంటుంది. ఇక వీరి చుట్టే ఆ వ్యక్తులు తిరుగుతూ ఉంటారు. ఆ వ్యక్తులకి మీరు చాలా దూరంగా ఉండాలి, లేదంటే చాలా నష్టపోతారని చెప్పుకోవచ్చు. ఇక ఎలాంటి వ్యక్తులకి దూరంగా ఉండాలో తెలుసుకున్నారు కదా. అలానే మీరు ఏదైనా విజయం సాధించేటప్పుడు ఎవ్వరికీ కూడా చెప్పుకోకూడదు. మీకు పూర్తి స్థాయిలో విజయం వచ్చిన తర్వాత ఎవరికైనా చెప్పుకోవచ్చు, అంతే తప్ప మీరు ఈ విజయం రాకముందే ఎవరితో కూడా మీ యొక్క రహస్యాలను చెప్పుకోకూడదు. ఇక తెలుసుకున్నారు కదా kumbarashi వారికి ఎలా ఉంటుంది ఏంటి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.